ఇచ్చేసారా, మొత్తం మట్టి అంతా ఆరబోసేసాను, అంతా తీసేసి టబ్బుల్లో ఉండేదంతా. మళ్ళీ పాట్ మిక్సింగ్ కూడా చేసి పెట్టుకున్నాను. ఒక వంతు ఆవులు ఆవులు వ్యర్థం అంటే పేడ అంటారు కదా, ఎరువు. ఇంకొక ఇంకొక శాతం వచ్చేసి పశువులది, గేదెలది. మేకలు ఎరువు అయితే ఉందని చెప్పారు, తెచ్చుకోవాలి. నెక్స్ట్ కలుపుకుందాం అనుకుంటున్నాను. అది లేదు నాకు అందుబాటులో, అందుకే కలపలేదు. మేకల ఎరువు కూడా చాలా బాగుంటుంది. అలాగే అలాగే ఇంకొక శాతం వచ్చేసి ఇది ఊక కలిపి ఇంకా కిందంతా ఆకులు, జిల్లేడు ఆకు, మల్లి చెట్టు ఆకు, జాజి చెట్టు ఆకు అంతా కలిపి ఈ టబ్బుల్లో నింపి పెట్టుకున్నాను. పాత మట్టిలోనే కలిపి పెట్టుకున్నాను. ఇది ఎలాంటి కోకోపీట్ కానీ ఇంకా ఎలాంటి ఎప్సమ్ సాల్ట్ కానీ ఏం వేయలేదు. ఓన్లీ కింద అడుగు బాగాన ఆకులతో నింపేసి పెట్టుకున్నాను. ఈ టబ్బుల్లో కూడా సేమ్ అంతే. మన చిక్కుడు చెట్టు ఆకు ఉంటుంది కదా, కటింగ్స్ అడుగు బాగానే వేసేసి చూసారా, మల్లి చెట్టు కటింగ్స్, జాజి చెట్టు, ఈ పుల్లలు కూడా కనిపిస్తున్నాయి. కింద అడుగు బాగాన వేసేసాను. ఈ ప్రాసెస్ నేను ఎలా చూసి నేర్చుకున్నానంటే మా అమ్మ నుంచి నేర్చుకున్నాను. మా అమ్మ అయితే అడుగు బాగాన జిల్లేడు, తంగేడు, సింకేసులాకు అట్లా కొన్ని రకాల ఆకులు అయితే అడుగు బాగాన వేసేది, పేడ వేసేది. మళ్ళీ దానిపైన లేయర్ లేయర్ పద్ధతిలో మళ్ళీ కొన్ని పిచ్చి మొక్కలు, పిచ్చి ఆకులు అన్నీ వేసేది. అట్లా నింపి పెట్టేది అనమాట. లేయర్ లేయర్ పద్ధతి చేసేది. ఇప్పుడు వానపాములు కూడా చాలా బాగా వచ్చేవి. అదే పద్ధతి నేను ఫాలో అయ్యాను. కాకపోతే ఎక్స్ట్రాగా నేను ఈ ఊక అనేది కలిపాను అనమాట. ఊక అనేది ఎందుకు కలిపాను అంటే ఇప్పుడు వరి మిషన్లు వస్తున్నాయి కదా, సో దిబ్బల్లోకి వెళ్ళడం లేదు ఎరువుల్లోకి ఊక అనేది. అందుకని ఎక్స్ట్రా వడ్ల మిషన్ కాడికి వెళ్ళి ఇది మాదే పొట్టు వడ్లు ఆడిస్తూ ఉంటే అన్న ఒక బ్యాగ్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు, అది కలిపి పెట్టుకున్నాను. నేను టవర్ అయితే చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే పందికొక్కులు ఎక్కువగా ఉంటున్నాయి మన గార్డెన్లో. నార్లు పోసుకున్నా ఏదన్నా కొత్తిమీర వేసుకున్నా కూడా అస్సలు ఉంచట్లేదు. అందుకని నేను టవర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది జాజి చెట్టు, ఇది ఇది మల్లి చెట్టు, ఆకులు ఎండిపోయినవి. అడుగు బాగాన ఈ మాత్రం వేసి పైన మట్టి నింపుకునే సరిపోతుంది. పశువుల ఎరువు కానీ ఏదైనా సరే ఏది దొరికితే అది ఎరువు కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. నేను టవర్ అయితే చేస్తానండి. ఈ టవర్ చేయడానికి అదే ఇలాంటివి ఒక నాలుగైతే తీసుకున్నాను. పెయింట్ అయితే కొట్టుకున్నాను. ఇవి ఒక నాలుగు ఉన్నాయి. ఇవి డబ్బాలు టవర్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయని తీసుకున్నాను, చేస్తాను.
ఇది వచ్చేసి ఆవులది పశువులది రెండు కలిపి అయితే ఉంది. ఇది టవర్ తయారు చేసిన తర్వాత అందులో నింపి పెట్టుకుంటాను. అలాగే ఇది కూడా ఊక. ఇది కూడా ఇది ఊక అంటారు, ఇట్లా ఉంటుంది. ఇదైతే లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. పైగా ఇది ఎరువుల్లో ఇప్పుడు వెళ్ళటం లేదు ఇప్పుడు వచ్చే ఎరువుల్లో, ఎందుకంటే వరి మిషన్లు వస్తున్నాయి కాబట్టి. అందుకని మొత్తం ఊడ్చేస్తుంది అనమాట వరి మిషన్. అందుకని ఇది అయితే తీసుకున్నాను. సల్లు అనేది రావట్లేదు ఇప్పుడు. పెద్దల కాలంలో అయితే మనుషులే చెత్త కొట్టేవాళ్ళు. అప్పుడు సల్లు సపరేట్ చేసి ఆ దిబ్బల్లో వేసేసారు. అప్పుడని ఆ దిబ్బల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు బాగా వచ్చేదన్నమాట. చాలా లైట్ వెయిట్గా వచ్చేది, బాగా సతవ అనేది ఉండేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. టవర్ అయితే చేయబోతున్నాను, ఎలా వస్తుందో ఫస్ట్ టైం నేను కూడా చేస్తున్నాను. యూట్యూబ్లో చూశాను, నేను చూస్తున్నాను. కొంతమంది నెంబర్స్ చేశారు.